హాయ్, హలో, నమస్తే. మన తెలుగు అంతర్జాల తరగతులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము ఈ వీడియోలో ఛందస్సుకు సంబంధించిన గణాలు ఏవైతే ఉన్నాయో ఆ గణాల్లో ఉన్నటువంటి భేదములు లేదా రకాలు ఏంటో చెప్పుకుందాం. ఓకేనా? ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఇప్పటి వరకు ఎవరైనా సరే ఇంకా మన తెలుగు అంతర్జాల తరగతులు అనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో మొత్తం పూర్తిగా చూసి లైక్ చేసి కామెంట్ చేసి పది మందికి షేర్ చేయండి. సరేనా? గణాల్లో అంటే గణాల్లో రకాల్లో మొదటిది ఏకాక్షర గణములు. అంటే ఈ గణంలో ఒకే ఒక అక్షరం ఉంటుందంట. చూడండి, ఇక్కడ ల అంటే ఒకే అక్షరం ఉంది, అది లఘువైంది. దాని తర్వాత గ అంటే ఒకే అక్షరం ఉంది, ఒకే సింబల్ ఉంది, గురువు ఉంది. ఇవి ఏకాక్షర గణములు అంటారు. ఇక రెండవ దానికి వచ్చేసినట్లయితే రెండు అక్షరముల గణములు. ఈ గణములలో ప్రతి గణానికి రెండేసి గురులఘువులు ఉంటాయి. ఎన్నేసి ఉంటాయి? రెండేసి గురులఘువులు ఉండొచ్చు. అంటే రెండు గురువులు ఉండొచ్చు, రెండు లఘువులు ఉండొచ్చు, గురువు లఘువు ఉండొచ్చు, లఘువు గురువు ఉండొచ్చు. చూడండి, వాటికి కొన్ని పేర్లు కూడా పెట్టడం అనేది జరిగింది. మొదటిది గగ లేదా గగం అనేది రెండు అక్షర గణం కింద వస్తుంది. ఇక్కడ చూడండి, కేవలం ఆ రాజా అనే పదం పక్కన ఉంది కదా, అంటే ఆ అక్షరాలు గురువులవుతాయి అని మీకు మరొకసారి గుర్తు చేయడం కోసం ఉదాహరణ పదాలను కూడా యాడ్ చేయడం అనేది జరిగింది. ఇక్కడ రెండు గురువులుంటే దానిని గగ లేదా గగం అంటారు. ఇది రెండు అక్షర గణముల కింద వస్తుంది. అలానే రెండు లఘువులుంటే లల లేదా లలం అవుతుంది. లల లేదా లలం అవుతుంది. ఇది కూడా రెండు అక్షరాలే ఉన్నాయి కాబట్టి ఇది రెండు అక్షర గణములు అవుతుంది. అలానే లగం లేదా వగనం అంటే ఒక గురువు లఘువు ఉంటే దాన్ని లగం లేదా వగనం అంటారు. అర్థమైందా? ఇది కూడా రెండే అక్షరాలు, రెండే గుర్తులు ఉన్నాయి కాబట్టి ఇది రెండు అక్షరాల గణాలు అవుతూ ఉంటుంది. దాని తర్వాత గలం లేదా హగణం అంటే ఒక గురువు ఒక లఘువు అనేది ఇందులో ఉంటుంది. ఇది ఇలా ఒక గురువు లఘువు ఉన్నదాన్ని గలం లేదా హగణం అని పిలుస్తూ ఉంటారు. చూడండి, ఈ నాలుగు గణాల్లో కేవలం రెండేసి గురులఘువులు మాత్రమే ఉన్నాయి కాబట్టి అందులో రెండేసి అక్షరాలే ఉంటాయి కాబట్టి వీటికి రెండు అక్షర గణములని పేరు వచ్చింది. దీని తర్వాత మూడు అక్షరముల గణములు గురించి చెప్పుకుందాం. వీటినే నిసర్గ గణములు అని కూడా అంటారు. ఏ గణములు అంటారు? నిసర్గ గణములు. వీటిని మూడు అక్షరముల గణముల్ని. సరేనా? ఇక్కడ చూడండి, ఒకటవది భగనం. భగనము అంటే దీన్ని ఆది గురువు అని చెప్పుకోవడం అనేది జరుగుతుంది. ఇందులో మొదట గురువు ఉంటుంది, దాని తర్వాత లఘువు, దాని తర్వాత లఘువు ఉంటుంది. ఆ గురువు లఘువు లఘువు ఏర్పడడానికి ఒక ఉదాహరణ పదం అనేది మీకు బ్రాకెట్స్లో ఇవ్వడం అనేది జరిగింది. కేవలం అది తెలుసుకోవడానికి మాత్రమే, అది ఇక్కడ ప్రాధాన్యత అనేది కాదు, తెలుసుకుంటారని ఇవ్వడం అనేది జరిగింది. దాని తర్వాత జగనం. జగనం కూడా మూడు అక్షరముల చూడండి, దీనిలో మధ్య గురువు ఉంటుందంట. అంటే అటు చివర ఇటు చివర లఘువులు ఉంటాయి, మధ్యలో గురువు ఉంటుంది. కేవలం మూడేసి గురులఘువులు మాత్రమే ఉన్నాయి. దాని తర్వాత సగనం. సగనంలో కూడా మూడేసి గురులఘులే ఉన్నాయి. దీంట్లో అంత్య గురువు ఉంటుంది, చివరి గురువు ఉంటుంది. ఇక్కడ ఆది మధ్య అంత్య అని ఎందుకు చెప్పుకున్నాను తెలుసా? చదువుకోవడానికి వీలయ్యే విధంగా చెప్పడం అని జరిగింది. ఇక్కడ ఏమని చెప్పుకోవచ్చు? ఈ మూడింటికి ఆది మధ్య అంత్య గురువులు అని చెప్పుకోవచ్చు. ఇక తర్వాత వచ్చేసరికి యగనం. యగనం అంటే ఆది లఘువు, అంటే మొదట లఘువు ఉంటుంది, దాని తర్వాత రెండు గురువులు ఉంటాయి. ఓకేనా? దాని తర్వాత రగనం, ఇది మధ్య లఘువు. ఇందులో మధ్య ఈ గణంలో మధ్య లఘువు ఉంటుంది, అటువైపు ఇటువైపు గురువులు ఉంటాయి. అర్థమైంది కదా? ఇందులో కూడా మూడేసి గురులఘువులు మాత్రమే ఉన్నాయి. దాని తర్వాత తగనం. తగనం అంటే అంత్య లఘువు, దీనిలో చివర లఘువు ఉంటుంది, ముందు రెండు గురువులు ఉంటాయి. దాని తర్వాత మగనం, ఇందులో మూడు గురువులే ఉంటాయి. దాని తర్వాత నగనం, దీంట్లో మూడు లఘువులే ఉంటారు. చూడండి, ఇక్కడ ఎనిమిది గణముల గురించి చెప్పడం అనేది జరిగింది. ఎనిమిది గణాల్లో కేవలం మూడేసి గురులఘువులు మాత్రమే ఉన్నాయి కాబట్టి వీటిని మూడక్షరముల గణములు అంటారు. ఓకేనా? ఇక్కడ మధ్యలో ఆది గురువు, మధ్య గురువు, అంత్య గురువు, ఆది లఘువు, మధ్య లఘువు, అంత్య లఘువు, మూడ మూడు గురువులు, మూడు లఘువులు ఎందుకు చెప్పుకున్నామో తెలుసానా? ఎందుకంటే ఆది మధ్య అంత్య గురువులని, ఆది మధ్య అంత్య లఘువులని, పైన మూడు గురువులు వచ్చాయి కాబట్టి మూడు గురువులు, తర్వాత రెండింటి తర్వాత మూడింట్లో మూడు లఘువులు వచ్చాయి కాబట్టి మూడు లఘువులని. అంటే మనం చదువుకునేటప్పుడు గుర్తు పెట్టుకోవడానికి వీలుగా ఉండడం కోసం అలా సెట్ చేసి ఇవ్వడం అనేది జరిగింది. అలా కాకుండా మనం వీటిని ఎలా చదవచ్చు? భజస ఎరత మన ఎలా చదవచ్చు? ఆది మధ్య అంత్య గురువు, ఆది మధ్య అంత్య లఘువు, మూడు గురువులు మూడు లఘువులు అనే కాకుండా ఇలా కూడా చదవచ్చు. ఎలా? భజస ఎరత మన. ఎలా? భజస ఎరత మన అని కూడా చదవచ్చు. ఇవే గణాల్ని ఇంకొక విధంగా కూడా చదవచ్చు. ఎలా అంటే యగనం, రగనం, తగనం అంటే ఎరత, భగనం, జగనం, సగనం, భజస, మగనం, నగనం. ఇక్కడ ఎరత భజస మన అని కూడా చదువుకోవచ్చు. అక్కడేమన్నాము? భజస ఎరత మన. ఇక్కడేం చెప్పాము? ఎరత భజస మన. అంటే మనం ఒక ఫోన్ నెంబర్ గుర్తుపెట్టుకుంటాం కదా, మూడు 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 ఒకటి రెండు మూడు రెండు మూడు అలా గుర్తుపెట్టుకుంటాం. అలానే ఎరత భజస మనని కొంతమంది చదువుకుంటారు, తర్వాత భజస ఎరత మనని కొంతమంది చదువుకుంటారు. మన అనొచ్చు, నమ అనొచ్చు. సో ఇదంతా వివరణ. అలా కాకుండా ఆది మధ్య అంత్య లఘువులు, ఆది మధ్య అంత్య గురువులని కానీ చదువుకోవచ్చు. లేదంటే ఆది మధ్య అంత్య గురువులు లఘువులు ఇలా ఎవరికి ఏ విధంగా గుర్తుంటే అలా చదువుకోవడం కోసం మీకు రెండుసార్లు వివరించి చెప్పడం అనేది జరిగింది. అర్థమైంది కదా? వీటిని ఏమనంటారు? మూడక్షర గణములు లేదా నిసర్గ గణములు అంటారు. మనము ఇంద్రగణముల గురించి చెప్పుకుందాం. ఇందులో ఇంకొక భాగమైనటువంటి ఇంద్రగణాల గురించి మనం చెప్పుకుందాం. చూడండి, ఇంద్రగణాల్లో మొదటిది నలగణము. నలగణము అంటే ఒక నగనం పైన ఒక లఘు వస్తుంది. చూడండి, లఘువు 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 ఉన్నటువంటి దాన్ని నగనం అంటారు. దానిపైన ఇంకొక లఘు వచ్చింది, సరిపోయింది కదా. దాని తర్వాత నగ నగ గణము. నగ గణము అంటే ఒక నగనముపై ఒక గురువు వస్తుంది, వచ్చింది కదా. దాని తర్వాత సలాగణము. సలాగణం అంటే స గణము పైన ఒక లఘు వస్తుంది. లఘువు లఘువు గురువు ఉన్నటువంటి దాన్ని సగనం అంటాం కదా, అంటే అంత్య గురువు ఉన్నటువంటి దాన్ని సగనం అంటాం. దీని తర్వాత ఒక లఘు వచ్చింది కాబట్టి ఇది సలాగణము అయింది. ఓకేనా? దాని తర్వాత భగనం అంటే ఆది గురువు ఉన్నటువంటి దాన్ని భగనం అంటారు, సరిపోయింది కదా. దాని తర్వాత రగనం. రగనం అంటే మధ్య గురువు ఉంటుంది, అది కూడా రగనం అవుతుంది. దాని తర్వాత తగనం అంటే అంత్య లఘువు. అంటే నల నగ సల భరత. వీటిని ఎలా చదువుకోవాలి? నల నగ సల భరత అని క్లియర్గా చదువుకోవాలి. లేదంటే మీకు బాగా గుర్తుంటుందంటే నగనముపై లఘువు, నగనముపై గురువు, సగనముపై లఘువు, తర్వాత ఆది మధ్య, అది ఆది గురువు, మధ్య లఘువు, అంత్య లఘు అని చదువుకోవాలి. ఇది కొంచెం కష్టం కాబట్టి నల నగ సల భరత అనేది చాలా తేలిగ్గా ఉంది కాబట్టి ఈ విధంగా మనం ఇంద్రగణాలు చదువుకోవాలి. ఇంద్రగణాలు ఎలా నేర్చుకోవాలి? నల నగ సల భరత అని గుర్తుపెట్టుకోవాలి. అర్థమైందా? తర్వాత ఇప్పుడు మనము సూర్యగణాల గురించి నేర్చుకుందాం. వీటి తర్వాత వేటి గురించి నేర్చుకుందాము? సూర్యగణాల గురించి నేర్చుకుందాం. సూర్యగణాల్లో మొదటిది నగనము, అంటే నగనాన్ని సూర్యగణం అని అంటారు. ఓకేనా? దాని తర్వాత రెండవది హగనము, అంటే ఒక గురువు పైన లఘు ఉంటుంది, దీన్ని కూడా సూర్యగణమే అంటారు. ఇంద్రగణాలు ఆరుంటే సూర్యగణాలు కేవలము రెండు మాత్రమే ఉంటాయి. ఇవి ఈ సూర్యగణాలు ఇంద్రగణాలు ఎక్కువ మనకి తేటగీతి, ఆటవెలది, కందము, ద్విపద, సీస సీసము మొదలైనటువంటి పద్యాల్లో ఇవి ప్రయోగించడం అనేది జరుగుతుంది ఎక్కువగా. ఓకేనా? సో ఇప్పుడు ఇదంతా అర్థమైంది కదా, గణాల్లో బేలంతా తెలుసుకున్నారు కదా. తెలుసుకున్నట్లయితే ఈ వీడియో మొత్తం చూశారు కదా, కాబట్టి నాకు ఒక లైక్ చేసి ఒక కామెంట్ చేసి ఏం చేస్తారు, కొంతమందికి షేర్ చేస్తారని ఆశిస్తూ. ఓకేనా? ధన్యవాదములు.